ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రాశి వారికి జూలై 25, 26, 27 తారీఖులలో ముఖ్యమైన పరిణామాల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. ఈ 4 రోజులలో ఒక గొప్ప శుభవార్త వినబోతున్నారు. ఈ 4 రోజులు ఒక దేవత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాణాల నుండి ఆమెను మిమ్మల్ని కాపాడింది. మీకు తగిన ఆటంకాలను దూరం చేసింది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. ఈ 4 రోజుల్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీనరాశి వారి స్వభావం గురించి చెప్పాలంటే మీనరాశి వారిలో చాలా మంచి గుణాలు ఉంటాయి. వీరికి తెలివితేటలు ఎక్కువ, ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద సమస్య వచ్చినా వారు దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. నిజానికి ఇప్పటి వరకు కూడా వారు కష్టపడుతూ పెరిగారు. ఎన్నో కష్టాలను అనుభవించారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. కుటుంబ బాధ్యతలు వీరిపైన ఎక్కువగా ఉంటాయి. అందుకే వారు ఎంతో కష్టపడుతుంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. గ్రహస్థితి ఫలితాలు మీ రాశికి గురుడు అధిపతి కావడం వలన ఈ 4 రోజులు అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా సరే వారికి మంచి లాభాలు వస్తాయి. గ్రహాల బలం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కాకపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. శుభవార్తలు వస్తాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగబోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీన రాశి వారి మంచి లక్షణాలు: మీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు చెప్పడం మీకు ఇష్టం ఉండదు. ఎవరైనా సరే మీరు ముఖం మీదే నిజాయితీగా మాట్లాడతారు. దాని వలన చాలామంది మిమ్మల్ని ఇష్టపడతారు. ఒక్కొక్కసారి మీరు చేయని పనులకు మాట పడతారు. కొందరి మాటలను నమ్మి మోసపోతుంటారు. తర్వాత బాధపడతారు. జీవితంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినా మీతో ఒక దేవత ఎప్పుడూ ఉండేది. ఈ 4 రోజుల్లో ఆ దేవత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగబోతాయి. మీనరాశి వారికి ఈ 4 రోజుల్లో జీవితమే మారబోతుంది. ఆ దేవత అనుగ్రహం వలన ఆశ్చర్యకరమైన పరిణామాలు ఈ 4 రోజుల్లో మీ జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయి. ఇప్పటివరకు మీరు పడిన కష్టం, అనుభవించిన బాధలు అన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు ప్రభావం పెరుగుతుంది.
ఆగిపోయిన పనులన్నీ కూడా ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. జీవితంలో ఉన్న ఇబ్బందులు, చికాకులు, అప్పుల బాధలు కూడా విముక్తి పొందుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. సంతోషం, ఆరోగ్యం, ఆనందం ఈ 4 రోజుల్లో మీ ఇంట్లో అడుగు పెడతాయి. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఆమె మీకు తెలియకుండానే ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి కాపాడింది, ఎన్నో ఆటంకాలను దూరం చేసింది. ఆమె ఎవరో తెలుసుకోవడం కన్నా ఆమెను మనస్ఫూర్తిగా నమస్కరించడం గొప్ప విషయం. ఈ 4 రోజులు ఆమె అనుగ్రహం మీ జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. మీకు జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని తపన ఉంటుంది. ఎవరికి అన్యాయం చేయరు. అందరూ బాగుండాలని ఆశిస్తూ జీవిస్తారు. మీ జీవితం గురించి ఎంతైనా ఆశయాలుంటాయి. మీరు గొప్పగా ఎదగాలని కోరుకుంటారు. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అవే మీరు విజయానికి వేసిన అడుగులుగా మారతాయి. మీ రాశికి మొత్తం 9 పాదాలున్నాయి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు నక్షత్రాల వారికి ఇప్పుడు కాలం పూర్తిగా అనుకూలంగా మారుతుంది. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసిన ఫలితం ఇప్పుడు మీ చేతుల్లోకి రాబోతుంది. ప్రేమ విషయంలో కూడా మీరు ప్రేమను ఎంతో గౌరవంగా చూస్తారు. ఎవరినైనా ప్రేమిస్తే ఆ వ్యక్తిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రేమించి పెళ్లి చేసుకోవాలని కోరిక బలంగా ఉంటుంది. మీరు ప్రేమించిన వారి కోసం ఏదైనా సరే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్లకు ఏ కష్టం వచ్చినా వారికి తోడుగా నిలబడతారు. అయితే కొంతమంది మీ మంచితనాన్ని దుర్వినియోగం చేస్తారు. మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు నిజాయితీగా ఉండడాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు తోడుగా ఉండకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం మీ వెంటే ఉంటాడు. ఈ 4 రోజుల్లో కాలం మీతో ఉంది. మీ ఆశలు నిజమవుతాయి. మీ జీవితం మారుతుంది. మీ కష్టాలు తొలగిపోతాయి. మీ సంపాదన పెరుగుతుంది. ఇది ఒక మార్పు కల కారణం. దాన్ని గౌరవించండి. ఆ దేవతను స్మరించండి. భక్తితో ముందుకు సాగండి. ఇప్పటి నుంచే మంచి రోజులు వస్తాయి. ఈ 4 రోజుల్లో ఒక దేవత వలన మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి కలలు నెరవేరుతాయి. వ్యాపారస్తులకి ఎలాంటి ఇబ్బందులు అనేటివి ఉండవు. మంచి లాభాలు అయితే వస్తాయి. ఉద్యోగస్తులకి జీతాలు పెరుగుతాయి. వారి పనికి మంచి ప్రమోషన్ లభిస్తాయి. ఆ దేవత ఎవరో కాదు, సాక్షాత్తు మీ కులదేవత. ఈ 4 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. ఒక్కసారి మనసులో మీ కులదేవతను స్మరించుకోండి. మీకు తగలే అడ్డంకులను ఆమె దూరం చేస్తుంది. ఎప్పుడు మీపైన దృష్టి ఉంచుతుంది. మీ కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు. కాబట్టి ఈ 4 రోజుల్లో ఇంటిని శుభ్రంగా ఉంచండి. మీ కులదేవతను ప్రార్థించండి. దాని వలన అఖండ అదృష్టం మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. శుభవార్తలు వింటారు. దరిద్రం పూర్తిగా పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏ ఆపద వచ్చినా ఒక్కసారి మీ కులదేవతను తలుచుకోండి. ఆమె ఎప్పుడు మీతో ఉంటారు, మీకు తోడుగా ఉంటారు, మీ ప్రయాణాన్ని ముందుకు నడిపిస్తారు. కాబట్టి మీ కులదేవతను ఎప్పుడు కూడా మరవకండి. మీనరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువ. ఎవరికైనా మాట ఇస్తే చివరి వరకు కూడా నిలబెట్టుకుంటారు. మీకు పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలని అనుకుంటే అది పూర్తి చేసేదాకా కూడా వదిలిపెట్టరు. బయట నవ్వుతూ ఉంటారు, కానీ లోపల చాలా బాధను మోస్తారు. ఒంటరిగా ఉండి మనసులో ఎంతో బాధతో పోరాడతారు. మీ మనసు చాలా బలమైనది, కానీ గాయపడితే త్వరగా మానదు. ఎవరైనా మోసం చేస్తే వారిని మళ్ళీ నమ్మరు. మంచి వారికి మంచిగా ఉంటారు, కానీ చెడ్డవారిని అస్సలు సహించలేరు. విలువలేని చోట ఒక నిమిషం కూడా ఉండలేరు. మీనం రాశివారు ఎవరైతే సంతానం లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారి కోసం ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రయత్నించండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది, వివాహ యోగం ప్రాప్తిస్తుంది. ఈ 4 రోజుల్లో ముందుగా జూలై 24, 25, 26, 27 తేదీలలో మిశ్రమ ఫలితాల రోజు. కుటుంబంలో ప్రేమాభిమానాలు కాస్త నెమ్మదిగా గడుస్తాయి. పెద్దలతో మాట్లాడేటప్పుడు శాంతంగా ఉండాలి. అవసరమైన చోటే మీ అభిప్రాయం చెప్పాలి. ఆర్థికంగా మధ్యస్థంగా ఉంటుంది. కొంత ఆదాయం వచ్చినా అదే సమయానికి ఖర్చులు కూడా ఎదురవుతాయి. అవసరమైన పనులకే డబ్బు వినియోగించాలి. ఆరోగ్యపరంగా కొంత అలసటగా అనిపించవచ్చు. తలనొప్పులు, ఒత్తిడి ఎక్కువయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా విశ్రాంతి తీసుకోవాలి. ప్రేమ విషయాల్లో సున్నితంగా వ్యవహరించాలి. సంభాషణలో స్పష్టతతో ఉండాలి. ఊహల మీద ఆధారపడకూడదు. వివాహం కుదిరేవారు ఈరోజు మాట్లాడిన మాటలు సంయమనం పాటించాలి. స్నేహితుల మాటల వలన కొన్ని అపార్థాలు రావచ్చు. వాటిని ఎత్తి పట్టుకోవద్దు. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు తూలనివ్వకండి. మాటల విషయంలో శ్రద్ధ అవసరం. వ్యాపారవేత్తలకు ఈరోజు కాస్త మెరుపులా ఉంటుంది. కొత్త కాంట్రాక్ట్ కానీ కొత్త కస్టమర్లు కానీ సమాచారం రావచ్చు. అవసరం లేని పెట్టుబడుల నుంచి దూరంగా ఉండండి. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత కాస్త తక్కువగా ఉంటుంది. స్నేహితులతో సమయాన్ని చాలా ఖర్చు చేసే అవకాశం ఉంది. పాఠశాలలో శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలు అనివార్యమైతే ప్రణాళికతోనే వెళ్ళాలి. ఆధ్యాత్మిక ప్రదేశాలకు ప్రయాణం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు రెండు మంచి విషయాలు వినే అవకాశం ఉంది. ఒకటి కుటుంబానికి సంబంధించినది, మరొకటి ధనానికి సంబంధించినది. శరీరానికి బలహీనత అనిపిస్తే వ్యాయామం చేయడం మంచిది. ప్రాణాయామం, మానసిక శాంతి కోసం ధ్యానం చేయడం ఉపయోగపడుతుంది. పరిహారంగా ఈరోజు పసుపు రంగు వస్త్రం ధరించండి.
గురువారానికి సంబంధించి దానం చేయడం శుభ ఫలితాలు ఇస్తుంది. ఓం నమో నారాయణాయ అని 11 సార్లు జపించండి. ఈరోజు ధైర్యంతో శాంతితో ముందుకు సాగితే శుభ ఫలితాలు మీవే అవుతాయి. గ్రహస్థితిని బట్టి జూలై 24, 25, 26, 27 తేదీలలో అన్ని రంగాల్లో మిశ్రమంగా ఫలితాలు కనిపిస్తున్నాయి. చంద్రుడు కర్కాటక రాశిలో సంచరించిన ప్రభావంతో కుటుంబ విషయాల్లో ఉదయం కొన్ని చిన్న అపోహలు తలెత్తే అవకాశం ఉంది. కానీ మధ్యాహ్నానికి సంబంధాలు కుదురుతాయి. గురుడు ఎవడు మేషరాశిలో ఉండడంతో ధన వ్యయాలు మెరుగ్గా నియంత్రణలో ఉంటాయి. కొన్ని ఆకస్మిక ఖర్చులు ఉండొచ్చు, కానీ ఆదాయ వృద్ధికి అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా లాభాల దిశగా ప్రయాణం సాగుతుంది. ముఖ్యంగా పెట్టుబడి సంబంధిత పనులలో మంచి పురోగతి ఉంటుంది. శుక్రుడు కర్కాటక రాశిలో ఉండడం వలన ప్రేమ సంబంధాలు మెల్లగా పొందుకు సాగుతాయి. ప్రస్తుత ప్రేమ జీవితంలో స్పష్టత అవసరం ఉంటుంది. వివాహితులకు మాత్రం ఈరోజు అనుకూలంగా ఉంటుంది. స్నేహంగా సంభాషించినప్పుడు అనుబంధాలు బలపడతాయి. పర్యటనల కోసం ఈరోజు అనుకూలం కాదు. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. విద్యార్థులకి చిన్న చిన్న గందరగోళాలు తప్పవు. పాత సిలబస్ మళ్ళీ చదవడం వలన మంచి ఫలితం కనిపిస్తుంది. శరీరంపై శని ప్రభావం ఎక్కువగా ఉండడం వలన అలసట లేదా నిద్రలేమి కావచ్చు. శరీరాన్ని శ్రద్ధగా చూసుకోవాలి. సాయంత్రం కల్లా ఒక మంచి వార్త రావచ్చు. ముఖ్యంగా మీ కుటుంబంలో ఎవరికైనా సరే మంచి అవకాశాలు రావచ్చు. ఇటీవల చేసుకున్న ప్రయత్నానికి ఫలితం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు లోపలి శక్తిని నమ్మి ముందుకు సాగితే రోజు సంతృప్తిగా ముగుస్తుంది. పరిహారంగా హనుమాన్ చాలీసా పఠించాలి. మాంసాహారం తగినంత తగ్గించి ఉదయాన్నే సూర్యుడికి జలాభిషేకం చేయడం మంచిది. శుభ ఫలితాల కోసం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 27 సార్లు జపించాలి. జూలై 25, 26, 27 తేదీలను సంచరిస్తున్నాడు. రవి బుధుడు కర్కాటకంలో, శుక్రుడు మిథునంలో, శని రాహువులు మేషరాశిలో, కుజుడు వృషభంలో ఉన్న మీనరాశి వారికి జూలై 25న మంచి స్థిరత కనబడుతుంది. గృహ పరిస్థితులలో మితమైన ఆనందం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో తేలికపాటి అభిప్రాయ భేదాలు రన్నా వాటిని ప్రేమగా పరిష్కరించగలుగుతారు. ఇంటి పెద్దల మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా కొత్త మిశ్రమ పరిస్థితి ఉంటుంది. అనుకోని ఖర్చులు తప్పవు. ధన లావాదేవీలు జాగ్రత్తగా చేయాలి. ఇన్వెస్ట్మెంట్లు చేయాలనే ఉద్దేశంన ఆలోచించి ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలి. ఆదాయపరంగా మితమైన ఆదాయం వస్తుంది. కొత్త అవకాశాలు ఆశించినంత వేగంగా రాకపోయినా ప్రస్తుతం ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుంటే ప్రయోజనం కలుగుతుంది. ప్రేమ విషయాల్లో చక్కటి సమన్వయం అవసరం. కొన్ని సంఘటనలు మీ మనసులోని అనుమానాలు కలిగించే అవకాశాలు ఉంది. ప్రశాంతతో మాట్లాడడం అవసరం. అలాగే ఒకరి మనసులోని భావాలను మరొకరికి పూర్తిగా వివరించగలిగితే బంధం బలపడుతుంది. వివాహ విషయంలో సానుకూల పరిణామాలు కనిపిస్తాయి. ఇంట్లో పెళ్లి సంబంధాలపైన చర్చలు సాగే అవకాశం ఉంది. పెళ్ళైన వారికి జీవిత భాగస్వామితో కొన్ని విషయాలు ఒప్పందాలు అవసరం. ప్రయాణాలు అనివార్యంగా ఉంటే ఉదయం వ్యవధిలో చేయడం మంచిది. రాత్రి వేళ ప్రయాణాలు తప్పించే ప్రయత్నం చేయాలి. శారీరక దౌర్బల్యం ఉంటే సూచనలున్నాయి.
విద్యార్థులకు ఈరోజు చదువుపైన దృష్టి పెడితే మంచి ఫలితాలు వస్తాయి. గురువుల సహాయం అందుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఎక్కువ సమయం కేటాయించి ప్రణాళికగా చదవాలి. మొత్తంగా ఈరోజు మీకు స్థిరత అవసరం. అనవసర ఆందోళన నుంచి దూరంగా ఉండాలి. ఆధ్యాత్మిక అధ్యాసం శాంతిని ఇస్తుంది. జూలై 26 చంద్రుడు కర్కాటక రాశిలో ఉండడం వలన మనసులో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడే అవకాశం ఉంది. తల్లిదండ్రులతో కాలక్షేపం చేయడం వల్ల మానసికంగా శాంతి లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ భావం పేర్కొంటుంది. కొంతకాలంగా చికాగ్గా మారుతున్న కుటుంబ సమస్యలకు పరిష్కారం కనబడుతుంది. ఆర్థికంగా ఈరోజు నియంత్రిత ఖర్చులు చేయవలసిన అవసరం ఉంది. అనవసర వ్యయాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. కానీ చిరకాలంగా నిలిపివేసిన అప్పుల విషయాలలో ఊరట దొరికే అవకాశం ఉంది. ఆదాయ పరంగా ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగ వర్గానికి చిన్న మొత్తంలో ప్రోత్సాహ వేతనం లేదా అదనపు లాభాలు లభించవచ్చు. వ్యాపార వర్గానికి దీర్ఘకాలిక కస్టమర్ల నుంచి మంచి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ విషయాల్లో ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కాస్త అహంకారం లేదా భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. సంయమనం పాటిస్తే సంబంధం మరింత బలపడుతుంది. పెళ్లి విషయాల్లో కుటుంబ సభ్యుల ఒత్తిడితో ఆలోచనల మార్పు జరగవచ్చు. గతంలో ఆసక్తి చూపిన సంబంధం తిరిగి చర్చకు వచ్చే అవకాశం ఉంది. వధూవర పరిచయాలలో ఓ మంచి సంబంధం చూడవచ్చు. ప్రయాణానికి అనుకూలమైన రోజు కాదు. ముఖ్యంగా నీటి ప్రదేశాలకు, పర్యాటక ప్రాంతాలకు వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండాలి. వాహనం ద్వారా ప్రయాణాలు జాప్యాలు, అసౌకర్యాలు కలిగించవచ్చు. విద్యార్థులకి ఈరోజు తక్కువ స్థాయిలోని దృష్టి నిలిపే సామర్థ్యం కనిపించవచ్చు. కానీ కళాత్మక విద్యలో ఉన్నవారికి ఇది మంచి రోజు. శిక్షణార్థులు, పోటీ పరీక్షల అభ్యర్థులు తమ స్థిరత్వతో ముందుకు సాగగలరు. ఈ 4 రోజుల్లో మీనరాశి వారికి వినబోయే రెండు ముఖ్యమైన శుభవార్తలు. ఒకటి, కుటుంబంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమస్యకు ఓ మంచి పరిష్కారం కనిపించబోతుంది. ఇల్లంతా హాయిగా, శాంతిగా మారుతుంది. ప్రత్యేకంగా పెద్దవారి ఆశీస్సులతో కొత్త ఆరంభం చేరబోతున్న అవకాశం ఉంటుంది. రెండవది, ఆదాయంలోని ఊహించని వృద్ధి జరగబోతుంది. పాత పెట్టుబడుల నుంచి కానీ అనుకోని సాయం కానీ వస్తుంది. ఈ ఊహించని ఆదాయంతో ఒక ముఖ్యమైన బాధ్యతలు తీర్చగలుగుతారు. ఈ రెండు శుభవార్తలు మీ మనసుకు ధైర్యాన్ని ఇస్తాయి. అవి కొత్త ఆత్మవిశ్వాసానికి దారితీస్తాయి. మీనం రాశి శుభ సూచనలు, శక్తివంతమైన పరిహారాలు. 5 లేదా 9 గురువారాలు రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. మొత్తం 11 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది. వివాహ యోగం తప్పక ప్రాప్తిస్తుంది. మీనరాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో ఏదైనా ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నత దోషాలన్నీ తొలగిపోతాయి. అడ్డంకులు తొలగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు లోటు ఉండదు. రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతాయి. అందుకే ఈ 4 రోజులు మీ చుట్టూ ఉన్న పక్కన ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ గొడవలు పడకండి. మౌనంగా ఉండడం చాలా మంచిది. మీ కుటుంబ విషయాలను ఎవరితోనూ పంచుకోకండి.
ఈ విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఎందుకంటే మీ పైకుళ్ళు ఎక్కువగా ఉంటాయి. మీరు మంచిగా బ్రతికితే దాన్ని ఓర్వలేని వారు కూడా ఉంటారు. అలాంటి వారు మీరు కింద పడిపోవాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి శాంతంగా ఉండండి. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మీ అదృష్టం కూడా అడ్డుపడవచ్చు. కాబట్టి ఈ 4 రోజులు ఎవరితో మాట్లాడినా సున్నితంగా, శాంతియుతంగా వ్యవహరించండి. మీరు కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివలన మంచి ఫలితాలు, లాభాలు, అడ్డు తొలగిన మార్గం కనిపిస్తుంది. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలోని మంచి లాభాలు వస్తాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీన రాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా సరే ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రేమించే పెళ్లి చేసుకుందామని చెప్పి అనుకుంటారు. నా అనుకున్న వాళ్ళే కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏకా కష్టం వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే కొంతమంది వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ 4 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న దుఃఖాలన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ సంపాదన పెరుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఈ 4 రోజుల్లో ఒక దేవత వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి కళ నెరవేరుతుంది. వ్యాపారస్తులకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకి జీతాలు పెరుగుదలకి వారి పని వల్ల మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. ఈ 4 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా సరే మీ ఇంట్లో తిరుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం చేసింది. ఎప్పుడు ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. మీ కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు. మీ కులదేవత ఎవరో కామెంట్ చేయండి. ఈ 4 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ కులదేవతను ప్రార్థించండి. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆగిపోయిన డబ్బు వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారుతుంది.
మీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి మీ కులదేవతను తలుచుకోండి, అన్నీ పోతాయి. మీ కులదేవత ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. కాబట్టి మీ కులదేవతను ఎప్పుడు మర్చిపోకండి. మీన రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా సరే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా కూడా అస్సలు వదిలిపెట్టరు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలుంటాయి. ఒంటరిగా ఉండి చాలా బాధపడుతుంటారు. వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలో నమ్మరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డ వారికి చెడ్డగా ఉంటారు. వీరికి విలువలేని చోట ఒక నిమిషం కూడా ఉండరు. మీన రాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. 5 గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. ఈ రెండు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీనరాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో మూగజీవులకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారు ఈ 4 రోజులు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరికి సలహాలు ఇవ్వకండి. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సీక్రెట్స్ విషయాలను ఎవరితో చెప్పకండి. ఏం తింటున్నా, ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరితో తెలియకూడదు. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టిఎస్ అనే అక్షరం పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం వంటి గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు.
2, 5, 8 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.